ఎందరో మహానుభావుల త్యాగం చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్యాలయం ఆవరణలో జరిగిన ప్రజాపాలన దినోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసి జాతీయ జెండాను ఆవిష్కరించిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, కార్పొరేషన్ నగర mayor doctor Bangi Anil Kumar, commissioner Srikanth, కార్యాలయ సిబ్బంది స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ అధికారులు, సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna शिष मांगे गाहे तव जय गात जय हे भारत भाग्य जय हे जय हे तव शुभ आशीष मांगे जय जय।
Thank you, thank you.
Ramagundam municipal corporation నగర మేయర్ శ్రీ బంగి అనిల్ కుమార్ గారి యొక్క నాయకత్వంలో అధికారులు, కార్పొరేట్ సోదరులు అందరూ కలిసి జాతీయ జెండా ఆవిష్కరణ చేసి ఈరోజు మేము చేస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారంగా మరి అనేక సంస్కరణలు తీసుకొచ్చి గత 10 సంవత్సరాలు గడిల పాలన తెలంగాణ బానిసలుగా ఈ రాష్ట్ర ప్రజలు కూడా అనేక సమస్యలు ఎదుర్కొన్నారు.
తెలంగాణ పోరాటంలో ముఖ్యంగా రామగుండం బొగ్గుగని కార్మికులు కానీ మరి ఇతరత్ర ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు, మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందితో పాటు ప్రతి ఒక్కరూ కూడా ప్రాణాలకు తెగించి పోరాటం చేసి ఇలా ఎందరో బలిదానాలు ఇస్తే సోనియా గాంధీ గారు మనందరి మనోభావాలను గౌరవించి తెలంగాణ ఇచ్చిన తర్వాత ఎప్పుడో పూర్వం రజాకారులు, దాని తర్వాత దొరల పాలన, మరి వారిని తరిమికొట్టడానికి అనేక మంది ఆసులు బాసిన చరిత్ర మన తెలంగాణ. రజాకారులను తరిమికొట్టినాం. ఇలా చాచా నెహ్రూ ప్రధానమంత్రిగా, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ రాష్ట్రంలో ఉన్న నిజాం పరిపాలన అణిచివేసి ఇలా స్వతంత్రం మనకు అప్పచెప్తే దాని తర్వాత దొరల పాలన నడిచింది. ఆ దొరలను తరిమికొట్టడానికి అనేక మంది ఉద్యమాలు చేశారు. పీపుల్స్ వార్ కావచ్చు, ప్రజా సంబంధించిన ప్రజల గురించి పోరాటం చేసిన నాయకులు కావచ్చు, అనేక మంది అసలు వాస్తే మరి ఇప్పటివరకు తెలిసిన చరిత్ర తెలుసు. ఇవన్నీ పెట్టిన తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత మంచి జరుగుతున్న తరుణంలో తెలంగాణ వస్తే ఏదో సాధిస్తాం, మన పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అయిందనుకుంటే మరొక్కసారి గనిల పాలనకు మన చేతులారా మనం పెట్టినట్టు ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు దొరలు పరిపాలన చేసి దోచుకుని లక్షల కోట్లు అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని ముప్పు తిప్పల పెట్టిన చరిత్ర మొన్న చూసినాం.